ఏంటి చేపలు ఇవి?
మాటలండి.
మాతలు గోదావరియేనా? చెప్పమ్మా, ఈ ఎలాగ ఇప్పుడు ఇవి బాగున్నాయి, లైన్ గా పెట్టు. చాలా బాగా పెట్టు. ఎంత ఇది?
అది 250 అండి, ఇది 150.
ఇది 250. ఏంటి పరికి ఇది?
మాత.
మాత. ఇది మాత కొరక.
అదే
ఇది ఎంత ఇయ్యి?
అవి కొరకులు. అవి 50.
50యా? మూడు కలిపి 50. ఒకటి ఇది ఎంత ఇది?
అది 150.
150, ఇది 250యా? ఓకే, మాతలు అంటే ఇయ్యనా? ఓకే, పండుగ మీద బాగుంటాయి ఏ మాతలు. ఓకే. అమ్మా ఏంటి చేపలు ఇయ్యి? వడగళ్ళ? ఊడగళ్ళు. ఊడగళ్ళు, ఊడగళ్ళు అని చెప్పాలి. ఇప్పుడు ఇయ్యే ఊడగళ్ళు అండి, ఇది ఊడగళ్ళు. ఇయ్యి కలిపి ఊడగళ్ళు. ఎంతమ్మా ఇయ్యి? ఈ పోకొచ్చి 50 రూపాయలు. ఇయ్యి ఇయ్యి
అయ్యి 60 రూపాయలు.
60 రూపాయలు. ఏంటి పరిగెలు అయ్యి?
అయ్యి జరుగులు.
జలుగులు. Odalarevu సంతకైతే వచ్చాం. ఓడల.